మా వార్డులో ఈరోజు మన రూరల్ ఎమ్మెల్యే గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి మరియు రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో నారాయణ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇరవై ఒకటో డివిజన్ నందు ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. దీంట్లో వాళ్ళని రక్త పరీక్షలు మరియు యూరిన్ టెస్టు చేసి, ఎక్స్రేలు చేయించి, ఈసీజీలు తీసి అన్ని ఫ్రీగానే మందులు ఇచ్చి పంపడం జరుగుతుంది. ఇది మా వార్డు పేద ప్రజలకు చాలా సహాయపడుతుంది. అందరూ దీన్ని వినియోగించుకుంటున్నారు. కావున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మా మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి గారికి, రాష్ట్ర నాయకులు గిరిరెడ్డి గారికి ముందు ధన్యవాదాలు తెలుపుకోవాలి. మా ఏరియా స్లమ్ ఏరియా, ఈడ బీదావికి చాలా మంది ఉన్నారు. దీన్ని బాగా ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు ఈ క్యాంప్ పెట్టినందుకు ఎమ్మెల్యే గారిని, గిరిరెడ్డి గారిని, స్థానిక నాయకుల్ని అందరినీ గొప్పగా కొనియాడుతున్నారు. ఇంకపోతే నారాయణ హాస్పిటల్ వాళ్ళు ఫిబ్రవరి నాలుగో తేదీ నుంచి మార్చి నాలుగు వరకు క్యాన్సర్ వైద్యాల్ని పరీక్షలు ఉచితంగా చేస్తారని తెలుపుతున్నారు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మా ఇరవై ఒకటవ డివిజన్ తరపున ఈ నారాయణ ఉచిత క్యాంపు నిర్వహించినందుకు వాళ్ళకి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది, కాలు చేయి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.